హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel Uma Mahesh recipes. ఇవాల్టి వీడియోలో రెసిపీ ఏం కాదండి, ఈ సమ్మర్ హాలిడేస్ స్పెషల్గా ఎవరైనా సరే పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు అంటే టూర్లకు అనేది వెళ్తూ ఉంటారు. గుళ్ళు గోపురాలు కావచ్చు, ఊర్లకు కావచ్చు, ఎక్కడికైనా సరే అలా ఎంజాయ్ చేసేదానికి సమ్మర్ హాలిడేస్ సందర్భంగా వెళ్తూ ఉంటారు కదా. మా పిల్లలు అయితే పెద్దవాళ్ళు అయ్యారు, హాస్టల్లో ఉన్నారు కాబట్టి. కాకపోతే నేను కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు మా పిల్లలకి అనుకుని నేను కూడా ఈ సమ్మర్ హాలిడేస్ సందర్భంగా ఇలా గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉన్నానన్నమాట. ఒకే రోజు ఒకేసారి ఇద్దరి అమ్మవార్ల దర్శనం చాలా చాలా బాగా జరిగింది. కన్నుల పండుగలాగా ఎంత బాగా జరిగిందో నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను, నన్ను నేనే నమ్మలేకపోయాను అనమాట. అస్సలు అనుకోలేదు ఒకే రోజు ఒకేసారి ఇద్దరు అమ్మవార్ల దర్శనం అవుతుందని నేను అస్సలు అనుకోలేదనమాట ఇలా జరుగుతుందని. అప్పటికప్పుడు అనుకొని మా కిందింటక్క పక్కింటక్క నేను కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. శుక్రవారం రోజు సాయంకాలము కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటూ ఊరికే ఉండి ఏం చేస్తాము, అలా గుడికన్నా వెళ్దాం పదండి అంటే సాయంకాలం సంధ్యా సమయంలో 7 గంటలు అయిందనమాట. ఇంట్లో దీపారాధన చేసుకుని అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. 7 గంటలైంది. ఇప్పుడు మనం పోయేసరికి గుడి మూస్తారు, వద్దులే అని చెప్పాను నేను. పద్మక్కుండి అసలు 9 వరకు ఉంటుంది గుడి, ఏం ముయ్యర్లే, పదాం పండి కూర్చొని ఏం చేస్తాం ఖాళీగా ఇంటి దగ్గర ఊరికే మాట్లాడుకుంటూ ఉంటామంటే సర్లే అని చెప్పేసి అప్పటికప్పుడు ఎలాగో ఇంకా సాయంకాలం సంధ్యా సమయంలో శుక్రవారం రోజు దీపాలు పెట్టాలి కాబట్టి కాలు చేతులు ముఖం కడుక్కొని శుభ్రంగా తల దూకొని ఇంట్లో పూజనే చేసుకుంటాం కదండి. ఇంక ఎలాగో రెడీ అయిపోయామని చెప్పేసి అప్పటికప్పుడు అనుకొని బయలుదేరిపోయామన్నమాట. నడుచుకుంటూనే వెళ్ళాము. మా ఇంటి దగ్గర నుంచి 1 కిలోమీటర్ ఉంటుందేమో అంటే నడుచుకుంటూనే వెళ్ళాము. పోవడానికి 15 నిమిషాలు, అక్కడ నుంచి రావడానికి 15 నిమిషాలు, దర్శనానికి ఒక అరగంట, ఒక గంట పడుతుంది, ఒక గంట అనుకోండి, ఒక గంట పడుతుంది. ఇంకా మాట్లాడుకుంటూ వెళ్ళామన్నమాట. ఫస్ట్ ఈ అమ్మవారు వచ్చేసి గంగమ్మ తల్లి అనమాట. గ్రామ దేవత గంగమ్మ తల్లి అమ్మవారు. చూడండి ఎంత కలగా ఉన్నారో, ఎంత బాగా దర్శనమైందంటే చాలా చాలా బాగా దర్శనమైందనమాట. ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు మాతో పాటు మీ అందరూ కూడా పూర్తిగా కోరుకుంటున్నానండి. అసలు వెళ్ళేసరికి ఈ అమ్మవారు వచ్చేసి శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారు అనమాట. చూడండి ఎంత కలగా ఉన్నారో అమ్మవార్లు ఇద్దరు. గ్రామదేవత గంగమ్మ తల్లి అమ్మవారు, చౌడేశ్వరి దేవి అమ్మవారు ఎంత కలగా ఉన్నారో చూడండి. ఈ గ్రామదేవత గంగమ్మ తల్లి ఆశీస్సులు, అలాగే శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి ఆశీస్సులు మాతో పాటు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుక్రవారం రోజు అంటే ఉగాది పండగ కంటే ముందే వెళ్ళాంలేండి మేము. ఉగాది పండగ ఆదివారం వచ్చింది కదా, మేము శుక్రవారం అయితే వెళ్ళామన్నమాట. శుక్రవారం సాయంకాలం ఇంట్లో సంధ్యా సమయంలో దీపారాధన చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని ఇంకా వెళ్ళామన్నమాట. ఇద్దరి అమ్మవార్ల దర్శనం అనుకోకుండా అప్పటికప్పుడు అనుకొని వచ్చినందుకో ఏమో మరి ఇద్దరి అమ్మవార్ల దర్శనం చాలా చాలా బాగా జరిగింది. చాలా చాలా సత్యమైన దేవతలు అనమాట ఇద్దరు కూడా. సంవత్సరానికి ఒకసారి జ్యోతులని జరుగుతాయన్నమాట ఇక్కడ.
చాలా చాలా బాగా జరుగుతాయండి. చాలా ఫేమస్ అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారు. జ్యోతులు మాత్రం చాలా చాలా బాగా జరుగుతాయి. అసలు ఒక జాతరలాగా చేస్తారనమాట, అంత బాగా జరుగుతాయి. చాలా సత్యమైన దేవతలు కూడా ఇద్దరు కూడా, శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారు, అలాగే శ్రీ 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 గంగమ్మ తల్లి అమ్మవారు అనమాట, గ్రామదేవత. చాలా బాగా జరుగుతాయి. ఖచ్చితంగా అమ్మవార్లను దర్శించుకోవాలని చెప్తాను నేను. మాకైతే శుక్రవారం పూట సంధ్యా సమయంలో సాయంకాలం ఇద్దరి అమ్మవార్ల దర్శనం ఒకేసారి ఒకే రోజు ఒకేసారి జరిగేసరికి నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను, నన్ను నేనే నమ్మలేకపోయాను అనమాట. అంత బాగా కన్నుల పండుగలాగా దర్శనం అయితే జరిగింది. ఇంకా మామూలుగా గుళ్ళో విగ్రహాలని ఇలా దేవుళ్ళని వీడియోస్ ఫొటోస్ తీసుకోకూడదు కదండి. సరే అక్కడ పూజారి ఉంటే పూజారి గారు కొంచెం వీడియో 2 ఫొటోస్ తీసుకోవచ్చా అని అడిగాను. అడగాలి కదండి, మన ధర్మం కదా అది. అడిగితే తీసుకోవచ్చమ్మా, తీసుకోండి, ఏం పర్వాలేదన్నారు. అందుకే పూజారి గారిని అడిగి నేను వీడియో అలాగే ఫొటోస్ అనేది తీసి, మీరు కూడా గంగమ్మ తల్లిని ఆ చౌడేశ్వరి దేవి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు కదా అనే ఉద్దేశంతో కొంచెంగా వీడియో అలాగే కొన్ని ఫొటోస్ అనేది తీసి మీకు షేర్ చేస్తున్నాను. ఆ గ్రామదేవత గంగమ్మ తల్లి ఆశీస్సులతో పాటు శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి ఆశీస్సులు కూడా మాతో పాటు మా కుటుంబంతో పాటు మీకు మీ కుటుంబానికి నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారిని అయితే నేను దండం పెట్టుకున్నానండి. అలా కోరుకొని ఇక్కడ శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారికి భజన కూడా చేస్తున్నారండి. చాలా చాలా బాగా చేస్తున్నారనమాట. అమ్మవారే కదిలి వచ్చేటట్లు ఆ శబ్దానికి ఆ పాటలకి ఒళ్ళు పులకరించిపోతుందనమాట. చూడండి, ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు అలా గుళ్ళోనే కూర్చొని బయటకు వచ్చిన తర్వాత ఇలా వీడియో అనేది తీస్తున్నాను. శ్రీ చౌడేశ్వరి దేవి దేవస్థానము, శ్రీ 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 గంగమ్మ తల్లి దేవస్థానం అని బోర్డు కూడా ఉంది చూడండి. చౌడేశ్వరి దేవి అమ్మవారికి పేరు కొంచెం క్లియర్గా కనిపించలేదు, ఎందుకంటే వేప మండలు అలాగే మామిడి మండలు కట్టారనమాట, అందుకు క్లియర్గా కనిపించలేదు. చూడండి, బయట నుంచి మీకు తీస్తున్నాను, వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మనం దర్శించుకున్న శ్రీ గ్రామదేవత గంగమ్మ తల్లి అలాగే శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఎల్లప్పుడూ నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. Bye friends, ఉంటాను.